ఇరవై నాలుగవ నా బీజేపీ టీడీపీ జనసేన ఉమ్మడి అనకాపల్లి ఎంపీ అభ్యర్థి నామినేషన్ వేయనున్నట్లు సీఎం రమేష్ చెప్పారు అనకాపల్లిలో ఆయన మీడియాతో మాట్లాడారు ఈ నామినేషన్ కార్యక్రమానికి కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ హాజరవుతున్నారని ఆయన చెప్పారు అనకాపల్లి పార్లమెంటు పరిధిలో ఉన్న జనసేన టీడీపీ బీజేపీ కుటుంబ సభ్యులంతా తరలి రావాలని పిలుపునిచ్చారు ఇటీవల అనకాపల్లి నియోజకవర్గంలో నిర్వహించిన సిద్ధం సభలో తనపై పోటీ చేస్తున్న బీసీ నాయకులు అద్ను ఉప ముఖ్యమంత్రి బూడి ముత్యాల నాయుడు మాట్లాడటానికి కనీసం మైకు ఇవ్వకుండా జగన్మోహన్ రెడ్డి బీసీలను అవమానించేలా వ్యవహరించారన్నారు ఉప ముఖ్యమంత్రిగా ఉన్న బూడి ముత్యాల నాయుడు అనకాపల్లి పార్లమెంటు పరిధిలో చేసిన అభివృద్ధి ఏమిటో చెప్పాలన్నారు తనకు అనకాపల్లి పార్లమెంటు పరిధిలోని ప్రాంతాలపై అవగాహన లేదని బూడి ముత్యాల నాయుడు చెబుతున్నారని తనకు ఉన్న అవగాహన ఏటో మీడియా సమావేశంలో చర్చించడానికి సిద్ధమా అని ప్రశ్నించారు వైసీపీలో పోటీ చేస్తున్న ఏడుగురు ఎమ్మెల్యే అభ్యర్థులతో పాటు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న ముత్యాల నాయుడు చర్చకు వస్తే మీడియా సమక్షంలో అవగాహనపై చర్చిద్దామన్నారు తన సవాలును స్వీకరించేందుకు వైసీపీ నాయకులు సిద్ధమాను ప్రశ్నించారు కూటమి ఎంపీలు గెలిస్తే కేంద్రంలో ప్రధాని నరేంద్ర మోదీ మద్దతిస్తారని వైసీపీ ఎంపీ అభ్యర్థులు గెలిస్తే ఎవరికి మద్దతిస్తారో చెప్పాలని డిమాండ్ చేస్తారు సారీ నిర్ణయించుకుంటున్నాను అందరూ కూడా భారీగా ర్యాలీలో రావాలని చెప్పేసి తెలియజేస్తున్నాను రూటు ఎలా వెళ్తుంది ముఖ్యమంత్రి సిద్ధం సభలో లోకల్ ఎమ్మెల్యేని మాట్లాడించినాడు క్యాండిడేట్ని లోకల్ ఎమ్మెల్యే అభ్యర్థిని మాట్లాడించాడు ఇక్కడ అనకాపల్లి అభ్యర్థిని ఆయన అనకాపల్లి పార్లమెంట్ కాదా అంటే ఇంకా కూడా వారి మనసులో ఇక్కడికి ఇంకొకరిని ఎవరైనా తీసుకురావాలా ఇరవై ఐదో తారీఖు రేపటి వరకు టైం ఉంది కదా అని ఏమన్నా ఆలోచన ఉందా లేదు నువ్వు మాట్లాడితే నీ ఒరిజినాలిటీ బయటపడుతుంది పబ్లిక్ చూస్తారని చెప్పేసి నిజంగా లేదా ఈ రెండింటికి సమాధానం చెప్తే సార్ నేను మిమ్మల్ని అడుగుతున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీరు ఏడు మంది ముత్తనాయుడు మీడియా వాళ్ళు అనకాపల్లి మీడియా వాళ్ళు ఎక్కడ ప్లేస్ ఫిక్స్ చేస్తే ఏ టైం ఫిక్స్ చేస్తే ఏ రోజు ఫిక్స్ చేస్తే ఆ రోజు నేను అందుబాటులో ఉంటా వస్తాను అసలు ఇక్కడ ఏం సమస్యలు ఉన్నాయి అనే అవగాహన మీరు టైం కావాలంటే నాలుగు రోజులు తీసుకొని రండి మీరు ఏం చేస్తారు ఎంపీ అయితే నేను ఎంపీ అయితే ఏం చేస్తాను అన్నది మీడియా సమక్షంలో మాట్లాడుకుందాం ఇంకా నువ్వు చెప్పావు డేటా ఇక్కడ మండలాలు తెలీదు ఊర్లు తెలియదు అని అది కూడా మాట్లాడుకుందాం నాకు తెలిసిన సబ్జెక్టు ఎక్కువ నాకు తెలుసా సబ్జెక్ట్ వైజ్ నీకు తెలుసా మీడియా సమక్షంలోనే మాట్లాడుకుందాం ఇదంతా కూడా ఏ అనకాపల్లి ప్రజలు కూడా చూడాలి మనం యూట్యూబ్లో అందరికీ ఇచ్చేస్తాం అందరికీ ఫోన్లు ఉన్నాయి ఇప్పుడు ఇచ్చేస్తాం కాబట్టి మీడియా వాళ్ళు దయచేసి మీరు మీడియేట్ చేసి ఈ దీన్ని ఫిక్స్ చేస్తే బాగుంటుందని చెప్పేసి తెలియజేస్తున్నా అలా మీడియా మిత్రులు కూడా పాల్గొని ఈ సభను మొత్తం అందరికీ కూడా కాన్స్టిట్యున్సీ ప్రజలకు ఈ రాష్ట్ర ప్రజలకు కూడా ఎందుకంటే రాజ్నాథ్ సింగ్ గారు అంత పెద్ద గొప్ప వ్యక్తి వస్తున్నాడు ఉన్న నామినేషన్ సందర్భంగా దాని తర్వాత భారీ ర్యాలీ భారీ బహిరంగ సభ ఇవి మీరు కూడా అంత కవర్ చేసి ఈ అనకాపల్లి ప్రజలకి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు పోవాలి కొంతమంది నేషనల్ మీడియా కూడా వస్తున్నారు మీకు దానికి కావాల్సిన వ్యాన్ కానీ కావాల్సిన కూడా మేము ఒక కోఆర్డినేటర్ని పెడతాము వారితో అందరు కూడా కోఆపరేట్ చేసుకుని చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి ఈ ఇక్కడ జరిగేదన్నీ కూడా మీరు కూడా అందరికీ తెలియజేయాలని చెప్పేసి మిమ్మల్ని కూడా వేడుకుంటున్నాం ధన్యవాదాలు నన్ను క్వశ్చన్లు అడగచ్చు మూడు మొత్తాలు నేను క్వశ్చన్లు అడగచ్చు వాళ్ళ ఏడు మంది అడగచ్చు బట్ వాళ్ళ ఏ ఏడు మంది ప్లస్ ఒకటి ఎనిమిది మందికి నేను ఒక్కడే సమాధానం చెప్తాను ఫుల్ డేటా పాపులేషన్ కార్డ్ నుంచి గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ ఎన్ని స్కీమ్స్ వస్తున్నాయి దాంట్లో ఈ కానిస్టెన్స్లో ఎంత బెనిఫిషియర్స్ ఉన్నారు కానిస్టెన్స్ వైజ్ కావాలంటే తీసుకుందాం మండల్ వైజ్ కావాలంటే తీసుకుందాం ఎంటైర్ పార్లమెంట్ కావాలంటే కూడా తీసుకుందాం దేనికైనా రెడీగా సిద్ధంగా ఉంటాను అంత ప్రిపేర్ అయ్యి వచ్చిన నన్ను అనకాపల్లికి వచ్చినప్పుడే కాబట్టి ఆయనకు పార్లమెంటు అంటే ఏంటి అసలు నువ్వు డిప్యూటీ సీఎంగా ఉన్నప్పుడు ఒక్క చెప్పుకోదగ్గ పని ఈ జిల్లాలో అనకాపల్లి జిల్లాకు ఈ ఏడు నియోజకవర్గాల్లో చేసినా అని నువ్వు చెప్పు నేను చెప్తా నువ్వు రేపు అసలు ఒకటి ముత్యాల నాయుడు చెప్పాల్సిన విషయం రేపు పార్లమెంట్ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత అసెంబ్లీలో ఒకవేళ జగన్మోహన్ రెడ్డికి మె మెజారిటీ అనుకుందాం వాళ్ళ పార్టీకి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతాడు లేదు కూటమికి వస్తే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతాడు ఎంపీలు ఎంపీల వరకు తీసుకుంటే కూటమి ఎంపీలు అంతా మేము నరేంద్ర మోడీ గారికి సపోర్ట్ చేస్తే ఆయన ప్రధానమంత్రి అవుతాడు వీళ్ళ ఎంపీలు ఎవరికి ప్రధానమంత్రిగా క్యాండిడేట్ చెప్పమనండి అసలు ముత్యానాయుడికి తెలుసా మనం ఎక్కడున్నామని ఏ పార్టీలో చేస్తున్నామని అందుకని ఆయన జగన్మోహన్ రెడ్డి ఏమి చెప్తే అది చేసే కూడా లేదు జగన్మోహన్ రెడ్డి ఆయనకు ఏమన్నా ఈ ప్రాంతంలో గౌరవం ఉందా గౌరవం ఉంటే నిన్న ముఖ్యమంత్రి అనకాపల్లిలో సిద్ధం సభ పెడితే కనీసం ఆయన మాట్లాడమని చెప్పాడండి ఇంతకన్నా అందరికీ నమస్కారం ఈరోజు ముఖ్యంగా ఈ సమావేశం రేపు నామినేషను అలాగే సాయంత్రం నాలుగు గంటలకు భారీ ర్యాలీ అండ్ బహిరంగ సభ దానికి రక్షణ శాఖ మంత్రులు రాజ్నాథ్ సింగ్ గారు వస్తున్నారు పార్టీ సీనియర్ నాయకులు మాజీ భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు కూడా అందరికి కూడా తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు నాయకులు అందరూ కూడా ఈ ర్యాలీలో పాల్గొ పాల్గొనాలని అందరికీ విజ్ఞప్తి చేయడం జరిగింది మీడియా ద్వారా మీరు కూడా తప్పకుండా మీడియా మిత్రులందరూ కూడా రేపు ఈ ర్యాలీలో పాల్గొనాలి అలాగే నిన్న ముత్యాల నాయుడు నామినేషన్ వేస్తూ ప్రెస్లో మాట్లాడాడు నేను ఎప్పుడు కూడా నాయుడు ఢిల్లీలో వీధులు తెలుసా నీకు నేను ఏ మీడియాలో కానీ ఎక్కడ కూడా అడగల ఢిల్లీ గురించి ఢిల్లీ రాజకీయాల గురించి అని చెప్పాను కానీ వీధులతో చెప్పలేదు అందులో వీధుల గురించి తెలుసుకోవాల్సిన అవసరం లేదు పార్లమెంట్ గురించి ఢిల్లీలో రాజకీయాల గురించి ఢిల్లీలో పరిచయాల గురించి ఢిల్లీలో పలుకుబడి గురించి మాట్లాడడం కానీ నేను ఒకటే ఒకటి అడుగుతున్నాను ముత్యాల నాయుడు చెప్పాడు నాకు ఏ ఊరు ఉందో తెలియదు ఎన్ని మండలాలు ఉన్నాయో తెలియదు అనేది నేను మీడియా ద్వారా ఒకటే అడుగుతున్నా ముత్యాల నాయుడిని వారి తరపున పోటీ చేసే శాసనసభ్యులు ఏడు మందిని మీరు ఏడు మంది ముత్యాల నాయుడు ఒక ప్రెస్ క్లబ్లో అనకాపల్లిలో కానీ ఎక్కడైనా కానీ డిబేట్ పెట్టుకుందాం ఓపెన్ డిబేట్ నేను ఒక్కడనే వస్తాను వారు ఏడు మంది శాసనసభ్యులు వారి పార్టీ నుంచి పోటీ చేసింది ఈ పార్లమెంట్లో ముత్యాల నాయుడు అనకాపల్లి పార్లమెంట్ గురించి ఏ ఎంతమంది విలేకరులైనా కానీ ఏ డేటా కావాలన్నా కానీ ఈ పార్లమెంట్లో ఎన్ని మండలాలు ఉన్నాయి ఎన్ని వార్డులు ఉన్నాయి ఎన్ని సర్పంచ్లు ఉన్నాయి ఎంతమంది ఓటర్లు ఉన్నారు కులాల వారిగా మతాల వారిగా ఏ క్వశ్చన్స్ కూడా ఇక్కడ స్కీమ్స్ బెనిఫిషియర్స్ అన్నీ కూడా మాట్లాడుకుందాం దానికి సిద్ధమా అని చెప్పేసి నేను అడుగుతున్నాను మీరు సిద్ధమైతే నేనైతే సిద్ధం మీడియా సమక్షంలోనే మనం ఎందుకు డిబేట్ పెట్టుకుంటే పబ్లిక్ కూడా అందరికి తెలియాలి ఎవరు ఏంటి ఎలా ఈ కానిస్టిట్యున్సీకి మొత్తం తెలిసిన వాళ్ళు ఎవరు అనేది పబ్లిక్ తెలియాలి ముత్య నేను ఒకటే అడుగుతున్నా అసలు నువ్వు పార్లమెంట్ మెంబర్ కన్నా డిప్యూటీ సీఎం అంటే చాలా ఎక్కువ అవునా కదా అటువంటి డిప్టీ నువ్వు ఈ పార్లమెంటులో కనీసం అనకాపల్లి జిల్లాలో ఒక్క ఒక్కరోజైనా ఒక సమీక్ష చేసి మన జిల్లాలో సమస్యలు ఏంటి నువ్వు ఉండే